మహాభారతం ప్రకారం అర్జునుడు సుభద్రకు పద్మవ్యూహం గురించి చెబుతూ ఉన్నప్పుడు ఆమె గర్భంలో ఉన్న అభిమన్యుడు పద్మవ్యూహం లోపలికి ప్రవేశించే విధానాన్ని పూర్తిగా వింటాడు. కానీ సుభద్ర నిద్రపోవడంతో బయటకు వచ్చే విధానం అర్జునుడు చెప్పటం ఆపేస్తాడు. అందువల్ల పద్మవ్యూహం నుంచి బయటపడే విధానం మాత్రం వినలేడు. ఈ ఒక చిన్న సంఘటనే తరువాత కురుక్షేత్రంలో అభిమన్యుని మహాత్యాగానికి కారణమైంది. ఇప్పుడు సైన్స్ ఏమంటుంది? ఆధునిక శాస్త్రంలో దీనిని ఫీటల్ లెర్నింగ్ అంటారు. గర్భంలోని శిశువు తల్లి మాట్లాడే శబ్దం, సంగీతం, బయటి శబ్ద తరంగాలు ఇవన్నీ ఆరవ నెల నుంచే వింటాడు అనేది పరిశోధనలు చెబుతున్నాయి. అంటే పురాణం చెప్పిన అభిమన్యుని గాథ శాస్త్రానికి పూర్తిగా విరుద్ధం కాదు. గర్భంలోని బిడ్డ బయటి సమాచారం కొంతవరకు గ్రహించగలడు అనేది శాస్త్రీయంగా నిజమే. కానీ పద్మవ్యూహం లాంటి క్లిష్ట వ్యూహాలు అర్థం చేసుకోగలడా? శాస్త్ర ప్రకారం అవును, శబ్దం వింటాడు. కానీ అర్థం చేసుకోవడం పురాణాల్లోనే వింటాం. అభిమన్యుడు పద్మవ్యూహం గురించి వినడం, ప్రహ్లాదుడు తల్లి లీలావతి గర్భంలో ఉండే నారదుడు చెప్పిన ఉపదేశం విని విష్ణు భక్తుడిగా మారడం. ఇలా చూస్తే మహాభారతం చెప్పిన అభిమన్యుడు గర్భంలో ఉండే విన్నాడు అనేది పురాణం మరియు సైన్స్ కలిపిన ఓ అద్భుత భావన. మనం వినే పురాణ కథలు కొన్ని శాస్త్ర ప్రకారం నిరూపణవుతాయి, కొన్ని శాస్త్రానికి అందనంత దూరంలో ఎక్కడో మిణుకు మిణుకుమంటూ నక్షత్రాల్లా మెరుస్తూ ఉంటాయి. అంత మాత్రాన వాటిలో సత్యం లేదని చెప్పలేం. నక్షత్రాలు సూర్యుని కంటే పెద్దవి మరియు ప్రకాశవంతమైనవి అని మనకిప్పుడు తెలుసు కదా. అలాగే చాలా విషయాలు భవిష్యత్తులో శాస్త్రం నిరూపించవచ్చు. వేచి చూద్దాం.